లార్డ్. ఆది కాండము 23వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాము. హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజు అయి ఉన్నావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాము జీవితంలో విషాదకరమైన పరిస్థితి ఏంటంటే తన భార్య వృద్ధురాలై చనిపోయింది. అబ్రహాము కూడా వృద్ధాప్యంలోనే ఉన్నాడు. అయితే తన భార్యను సమాధి చేయడానికి స్థలం గురించి ప్రజలను అడిగినప్పుడు హేతు కుమారులు, అయ్యా నీవు మాకు డబ్బులు ఇవ్వనవసరం లేదు, ఫ్రీగానే ఈ పొలాన్ని తీసుకో, ఉచితంగానే తీసుకో, ఇక్కడున్న ఈ గుహలో మీ భార్యను సమాధి చెయ్యి అని చెప్పినప్పుడు అబ్రహాము, లేదయ్యా నేను డబ్బులిచ్చే వెల చెల్లించే నేను ఆ స్థలాన్ని తీసుకుంటానని మరి అక్కడున్న ప్రజలతో చెప్పినాడు. ఆ ప్రజలు అబ్రహాము గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నారు, నీవు మా మధ్య మహారాజు అయి ఉన్నావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము ఎలా జీవించినాడంటే మహారాజు వలె జీవించినాడు. అబ్రహాము వ్యక్తిత్వము మహారాజు వలె ఉంది. అబ్రహాము నడక మహారాజు వలె ఉంది. అబ్రహాము జీవితము మహారాజు వలె ఉంది. ఐశ్వర్యంలో, ఆశీర్వాదంలో, దీవెనలో, నీతిలో, మర్యాదలో, క్రమశిక్షణలో, దేవుని మార్గంలో నడుచుకొనుచు జనాలకు దీవెనకరంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కొంతమందిని చూసినప్పుడు ఈ వ్యక్తి ఏందండి మా మధ్యలో ఉన్నాడు, వీడు తాగి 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 జనాలకు ఎంతో ఇబ్బందికరంగా ఉన్నాడని కొంతమంది గురించి సాక్ష్యం చెప్తా ఉంటారండి. వీడు చాలా చెడ్డ వ్యక్తి అండి, ఈమె చాలా చెడ్డ వ్యక్తి అండి అని సాక్ష్యం చెప్తా ఉంటారు. దేవుని బిడ్డలకు మంచి సాక్ష్యం ఉండాలి. నీ గురించి జనాలు మంచిగా చెప్పాలి. జనాలు ఏమంటున్నారంటే అబ్రహాముని నీవు మహారాజుగా ఉన్నావు. హల్లెలూయా. అయా నీవు దేవుని కుమారునిలాగా జీవిస్తా ఉన్నావు, దైవ పోలికలు నీలో ఉన్నాయి అన్న సాక్ష్యం ఇస్తున్నారు. అలాంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలండి. క్రీస్తును అనుసరిస్తున్న మనము క్రీస్తును వెంబడించే వారిగా ఉండాలి. బాప్తిజం తీసుకున్న మనము క్రీస్తును ధరించిన వారిగా ఉండాలి. ప్రజల ఎదుట మంచి సాక్షి జీవితం మనకు ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థన చేసే వారిగా ఉండాలి. దేవుని మార్గంలో నడిచే వ్యక్తులుగా ఉండాలి. ప్రజలు మనల్ని చూసి వీరు దేవుని బిడ్డలు అని సాక్ష్యం ఇచ్చే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అట్టి సాక్ష్యము మనం కలిగి ఉందుము గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు నీ మార్గంలో నడుచుకొనుచు నీకు సాక్షిగా జీవించే కృపనివ్వండి. వారు నివసిస్తున్న ప్రాంతాల్లో అయా మంచి పేరును ఖ్యాతిని కలిగి ఉండి దేవుని బిడ్డలు, దైవ కుమారులు, మహారాజులు అన్న పేరును వారు కలిగి ఉండినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.